స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అపరంజిగాను వెండిగాను అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితాలకి ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోబు గ్రంథము 22వ అధ్యాయము 25వ వచనము. సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. స్నేహితులారా, మానవులు ఆభరణములను ఇష్టపడేటటువంటి వారుగా ఉంటారు. ఆభరణములను అలంకరించుకొని తృప్తిని సంతోషాన్ని అనుభవించేటటువంటి వారుగా ఉంటారు. మరి ఆభరణాలు అనేవి వజ్రాలతో, అపరంజితో, వైడూర్యాలతో, వెండి బంగారములతో రకరకాల ఆభరణములను చేసుకునేటటువంటి వారుగా ఉంటారు. అయితే స్నేహితులారా, ఈ ఆభరణాలు కేవలము అలంకార వస్తువులేనా? మరి ఈ ఆభరణాలను మానవులు ఏ రీతిగా చూస్తారు అంటే, మన సమాజంలో ఆభరణాలను కేవలము అలంకార వస్తువులుగా మాత్రమే చూడరండి. వజ్రాలతో, అపరంజితో, వైడూర్యాలతో, వెండి బంగారములతో చేయబడిన ఆభరణములను సంపదగా, ఆస్తిగా మన ప్రజలు భావించేటటువంటి అవకాశము ఉండింది. కనుక మనలో చాలామంది వారి యొక్క సంపదలను దేని రూపంలో కూడబెట్టుకునేటటువంటి వారుగా ఉంటారు. వారి యొక్క సంపదలు దేని రూపంలో దాచుకునేటటువంటి వారుగా ఉంటారు అని అంటే వెలగల ఆభరణములుగా తయారు చేసుకొని ఆ వెలగల ఆభరణములను అపరంజితో కానీ, వజ్రాలతో కానీ, వెండి బంగారములతో కానీ తయారు చేసుకొని ఆ ఆభరణములను ఆస్తిగా వారు దాచుకునేటటువంటి వారుగా ఉంటారు. వాటిని అమితంగా స్త్రీలైనా పురుషులైనా మానవులు ఈ ఆభరణములను అమితంగా ఇష్టపడేటటువంటి వారుగా ఉంటారు. చూడండి, మనుషులు వాటిని ఆస్తిగా ఎంచుతూ ఉన్నారు. ఆభరణములు కలిగినటువంటి వారిని సమాజమంతా ధనవంతులని గుర్తిస్తూ ఉన్నారు. అది వారి కుటుంబానికి, సంతానములకు తరతరములుగా సంపదగా లెక్కించబడతా ఉంది. వాటిని చూస్తూ ఉన్నప్పుడు మానవుడు ఆనందపడేటటువంటి వాడుగా ఉన్నాడు, తృప్తి పొందేటటువంటి వాడుగా ఉన్నాడు, ధరించి ఆ ఆనందాన్ని వ్యక్తపరిచేటటువంటి వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు స్నేహితులారా, నగలుంటే ప్రయోజనము ఏమిటంటే ఆయా ఆపద కాలంలో వాటిని కుదువబెట్టి సహాయమును పొందేటటువంటి వారుగా ఉంటారు. ఈ నగలను కుదువబెట్టి డబ్బు తీసుకొని ఆ ఆపద నుండి బయటపడేటటువంటి వారుగా ఉంటారు. ఇన్ని ప్రయోజనాలు, ఇన్ని మేలులు, ఇంత గుర్తింపు, నేమ్, ఫేమ్, హెల్ప్ ఇవన్నీ కూడా ఆభరణముల ద్వారా, అపరంజి, వెండి, బంగారముల ద్వారా మానవుడు పొందేటటువంటి వాడుగా ఉన్నాడు. అయితే అందరి దగ్గర ఆభరణాలు లేవండి. అందరూ ఈ వజ్రాలు కానీ, వైడూర్యాలు కానీ, అపరంజి కానీ, వెండి కానీ సమకూర్చుకునే శక్తి, కూడబెట్టుకునే శక్తి అందరిలో లేదండి. ఇవి లేనటువంటి బిడ్డల జీవితాలు మనం గమనించినప్పుడు స్నేహితులారా, మరి వీటి వల్ల కలిగే ప్రయోజనం కానీ, తృప్తి కానీ, ఆదరణ కానీ, ధైర్యం కానీ, సమాజంలో గౌరవ మర్యాదలు కానీ ఈ ఆభరణాలు లేనటువంటి వ్యక్తులు పొందలేని పరిస్థితులు నెలకొని ఉన్నవి. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, ఈ వచనమందు బయలుపరచబడిన విషయం ఏమిటంటే, దేవుడే మీకు అపరంజిగా ఉన్నాడు, దేవుడే మీకు వెండిగా ఉన్నాడు, దేవుడే మీకు ఆభరణముగా ఉండినాడు. ఆభరణాలు ఇచ్చేటటువంటి ధైర్యము ఏదైతే ఉందో, ఆభరణాలు ఇచ్చేటటువంటి గొప్పతనము ఏదైతే ఉందో, ఆదరణ, ఉన్నత స్థితి, పేరు ప్రఖ్యాతులు, సమాజంలో గౌరవ మర్యాదలు ఏవైతే ఉన్నవో అవన్నీ దేవుడు మీకు వారికి అనుగ్రహించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఆభరణముల వల్ల పొందేటటువంటి ఆదరణ, ధైర్యము దేవుడే వారికి ఆభరణంగా ఉన్నాడండి. ఈరోజు బంగారం లేదని నీ చింతిస్తూ ఉన్నావేమో, దేవుడే నీ బంగారము. వెలగలిగిన అపరంజి వజ్ర వైడూర్యాలు లేవని చింతిస్తూ ఉన్నావేమో, దేవుడే నీ అపరంజి, దేవుడే నీ వైడూర్యము, దేవుడే నీ వెండి బంగారంగా ఉండినటువంటి వాడుగా ఉన్నాడు. నీ దగ్గర బంగారం ఉంటే ఎంత ధైర్యమో, నీ దగ్గర బంగారం ఉంటే ఎంత విలువనో, నీ దగ్గర బంగారం ఉంటే ఎంత పేరు ప్రఖ్యాతులో, దేవుడు నీతో ఉండడం వలన వాటన్నిటిని కూడా నీకు అనుగ్రహిస్తానని ఆయన వాగ్దానము చేసేటటువంటి వాడుగా ఉన్నాడు. ఆ ఆభరణాలు ఉండడం వలన నువ్వు ఎటువంటి తృప్తిని, సంతోషాన్ని అనుభవిస్తావో అటువంటి తృప్తిని, సంతోషాన్ని దేవుడు నీతో ఆభరణంగా వెలగలిగినటువంటి అపరంజిగా, వెండిగా ఉన్నాడు కనుక అటువంటి తృప్తిని, మేలును నీవు అనుభవించేటటువంటి వాడుగా ఉన్నాడు. కొన్నిసార్లు చూడండి, ఆభరణాలు ఆ వ్యక్తి యొక్క అధికారాన్ని, ఆభరణాలు ఆ వ్యక్తి యొక్క ఎన్నికను, ఆభరణాలు ఆ వ్యక్తి యొక్క ప్రత్యేకతను, ఆభరణాలు ఆ వ్యక్తి యొక్క అధికారాన్ని తెలియజేసేటటువంటివిగా ఉన్నవి. నీ జీవితంలో నువ్వు ప్రత్యేకమైనటువంటి వాడవని, లేక నీవు ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాడవని, అధికారంలో ఉన్నటువంటి వాడవని తెలియజేసే ఏ ఆభరణాలు కానీ స్థితిగతులు కానీ నీ జీవితంలో లేకపోయినా నీవు ప్రత్యేకమైనటువంటి వాడవే, నీవు శక్తి సామర్థ్యములు కలిగినటువంటి వాడవే, నీవు అధికారం కలిగినటువంటి వాడవే, నీవు ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాడవే. అయ్యో, నా దగ్గర ఆభరణాలు లేకపోయినా నేను ఏ రీతిగా ప్రత్యేకమైన వాడను, నేను ఏ రీతిగా గొప్పవాడను, నేను ఏ రీతిగా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాడను, ఆభరణాలు, సంపదలు, ఆస్తిపాస్తులు ఉంటేనే కదా ఇవన్నీ ఉండేవి అనే అనుమానం నీ జీవితంలో కలగవచ్చు స్నేహితుడా. దేవుడు ఉండుట వలన, ఆ ఆభరణాలుగా నీ జీవితంలో దేవుడు ఉండుట వలన నీకు ఉన్నత స్థితిని, గౌరవాన్ని, ఆశీర్వాదములను, ప్రత్యేకతలను ఆయన అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. గనుక ఈరోజు వెండి మీద మనకు ఎంత ఆసక్తి ఉండిందో, బంగారము మీద ఎంత ఆసక్తి ఉండిందో, వజ్రము, అపరంజి, వైడూర్యముల మీద ఎంత ఆసక్తి, వాటిని పొందుకోవాలని, చూడాలని, ధరించాలని, కలిగి ఉండాలని, వాటిని కనబరుచుకోవాలని ఎంత ఆసక్తి ఉంటుందో, దేవుని పట్ల కూడా ఆ బంగారం మీద ఆశ ఉన్నట్లు, వెండి మీద ఆశ ఉన్నట్లు దేవుని మీద కూడా మనకు ఆశ ఉండాలి స్నేహితులారా. వాటిని వెతికినట్లు దేవుణ్ణి కూడా మనం వెతకాలి స్నేహితులారా. వాటిని హత్తుకొనున్నట్లు, వాటిని ఇష్టపడినట్లు దేవుణ్ణి కూడా మనము హత్తుకొని ఇష్టపడేటటువంటి వారంగా ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవాని పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. ఈ దినాన ఆభరణముల పట్ల మాలో చాలామంది మీ ఆసక్తి కలిగినటువంటి వారంగా ఉన్నాం. వజ్రమని, అపరంజని, వైడూర్యమని, లేక వెండి బంగారు ఆభరణములని, ఇవి మాతో ఉంటే మాకు ఘనత, ఇవి మాతో ఉంటే మాకు సంపద, ఇవి మాతో ఉంటే మాకు గుర్తింపు, ఇవి మాతో ఉంటే మాకు గొప్పతనము, ఇవి మాతో ఉంటే మాకు ప్రత్యేకత అని వాటి కొరకు ప్రయాసపడేటటువంటి వారంగా, వాటిని కలిగి ఉండడానికి ప్రయత్నించేటటువంటి వారంగా ఉన్నాం. దేవా, వెండి బంగారములు ఇచ్చే ప్రత్యేకతల కంటే, గొప్పతనం కంటే, భద్రత కంటే, ఉన్నత స్థితి కంటే మీరు ఎక్కువగా ఇవ్వగలిగినటువంటి వారు. కనుక వెండి బంగారములను వెతికినట్లు మిమ్మల్ని వెతికే మనసు మాకు అనుగ్రహించండి. వెండి బంగారములను ఇష్టపడినట్లు మిమ్మల్ని ఇష్టపడే మనసు మాకు దయచేయండి. వెండి బంగారముల కొరకు ప్రయాసపడినట్లు మీ కొరకు ప్రయాసపడే మనసు మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. రక్షక, ఈ దినమును మా జీవితాలలో నూతనమైనటువంటి దినంగా ఇచ్చినటువంటి దేవుడు గనుక అయ్యా, అనారోగ్యంలో నుండి మమ్మల్ని నూతనపరచండి, ఆర్థిక ఇబ్బందులలో నుండి మమ్మల్ని దూరం నూతనపరచండి. అశాంతి అసమాధానములలో నుండి మమ్మల్ని నూతనపరచండి. ఒత్తిడి, ఆయాసము, దుఃఖము, శత్రువుల యొక్క బాధ, సాతాను బంధకములు, చీకటి శక్తులు, వీటన్నిటిలో నుంచి మా జీవితములను నూతనపరచవలసినదిగా మేము ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబంలోనేమి, వ్యక్తులనేమి మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి అయ్యా. వారి ప్రార్థనలను వినండి అయ్యా. వారు దేన్ని బట్టి దుఃఖిస్తూ ఉన్నారో, దేన్ని బట్టి చింతిస్తూ ఉన్నారో, దేన్ని బట్టి వారి జీవితము నలిగిపోతూ ఉందో మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించి వారిని విమోచించుమని, బర్త్డేస్ కానీ వెడ్డింగ్ యానివర్సరీస్ కానీ జరిగించుకొనుచున్న బిడ్డలకు మీ మేలును దయచేసి రానున్న దినములలో ఉన్నతమైన కార్యములను వారి జీవితంలో యందు జరిగించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.